ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని అణిచివేయాల్సినటువంటి స్థితి ఇవాళ వచ్చింది. ఎందువల్లంటే ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదు, దేశం లేదు. ఉదాహరణకి పాకిస్తాన్లోని పాకిస్తానీయులే, ముస్లింలే బెనజీర్ భుట్టోని హత్య చేశారు. అంతకుముందు భుట్టో ఉరితీయటానికి కారకులయ్యారు వాళ్ళే, వాళ్ళ ఒత్తిడే. పరిపాలన అంతా ఇప్పుడు వాళ్ళ చేతుల్లోనే, పాకిస్తాన్ చేతుల్లో, ఉగ్రవాదుల చేతుల్లోనే పాక్ పరిపాలన ఉంటుంది. వాళ్ళు ఏమి చెప్తే ఆ పద్ధతిలో నడవాలి, లేకపోతే వాళ్ళని దించేయటం. ముజిబుర్ రెహమాన్ని వాళ్ళే చంపేశారు. ఆ విధంగా ఇవాళ పాకిస్తాన్, ఒకనాడు భారతదేశంలో భాగస్వామ్యమైన పాకిస్తాన్ ఈ స్థితికి వెళ్ళటం చాలా దురదృష్టకరమైన పరిస్థితి. కానీ ఇక సానుభూతులు అవి పనిచేయవు. ఖచ్చితంగా చెడుని నియంత్రణ చేయాల్సిందే. చెడుని నియంత్రణ చేయాలి, అదేవిధంగా నేరాన్ని కంట్రోల్ చేయాలి, న్యాయాన్ని బతికించుకోవాలి. వాళ్ళు అన్యాయానికి పాల్పడుతున్నారు. వాళ్ళకి ఆసరా, ఆశ్రయం ఉగ్రవాదులకు ఇస్తుంది ఎవరంటే పాకిస్తాన్. జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉన్న ఆక్రమిత కాశ్మీర్ని ఉగ్రవాదులకి అడ్డాగా తయారు చేయడానికి పాకిస్తాన్ ఉపయోగించుకుంటుంది. ఏం మంచి జరుగుతుందో తెలియదు, కానీ అలా వాళ్ళు వీళ్ళకి సహకరించకపోతే వాళ్ళు అక్కడ అధికారంలో ఉండరు. ఈ ఉగ్రవాదులకు వాళ్ళు సహకరించకపోతే వాళ్ళని అధికారంలో వీళ్ళు ఉండనీయరు. సో ఆ విధంగా అదొక సైకిల్ లాగా ఉగ్రవాదులు అక్కడ పాలకులు ఒకరిపైన ఒకరు ఆధారపడే పరిస్థితి వచ్చింది. ఈ స్థితిలో ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ అది విజయవంతం కావాలి. భారతదేశానికి ఒక ఆత్మవిశ్వాసం పెరగాలి. పార్టీలకు అతీతంగా ఆ చర్యను సమర్థించాలి. పాకిస్తాన్ టెర్రరిజం అనే దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. కశ్మీర్ని ఆ సమస్యని ఎక్కడో చోట పూర్తిగా పరిష్కారం కావాలి. అది ఉన్నంతకాలం, ఆ సమస్య ఉన్నంతకాలం ఈ విధమైనటువంటి దాడులు, ఈ విధమైన అమాయకులను చంపివేయటాలు ఇవి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఆ సమస్యకి పూర్తి పరిష్కారం లభించాలి. ఎలా, ఎప్పుడు, ఏ విధంగా ఇటువంటివన్నీ ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. మేమేమి చెప్పం, కానీ అన్ని పార్టీల నుండి కూడా సహకారం కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు ఆపరేషన్ సింధూర్ జరుగుతుండగానే వాళ్ళు మన క్రాస్ని, మన సరిహద్దులు దాటేసి మన వాళ్ళని కూడా చంపారు. సరే, అల్టిమేట్గా పాకిస్తాను పతనం అవడానికి ఇది నాంది. పాకిస్తాన్ ఖచ్చితంగా పతనం అవుతుంది. మన భారతదేశంతో తగ్గు పెట్టుకుని చాలా మనం సహనానికి మారుపేరు భారతదేశం. వాళ్ళు ఇంతకుముందు మనతో ఉండేవాళ్ళే, ఇప్పుడు ఆ సహనం లేదు ఇప్పుడు వాళ్ళకి. అందువలన ఆ యుద్ధంలో గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శాశ్వతంగా టెర్రరిజాన్ని నుంచి విముక్తి జరగాలి. భారతదేశంలో కూడా ఇందిరాగాంధీని ఎవరు చంపారు? మన భారతదేశీయులే చంపారు టెర్రరిస్టుల పేరుతో. మన రాజీవ్ గాంధీని ఎవరు చంపారు? శ్రీలంకీయులు అయినా సరే వాళ్ళు హిందువులే. అంటే వీళ్ళకి టెర్రరిజానికి మతం కులం అనేది లేదు. ఈ విధంగా ఎక్కడ ఉన్న టెర్రరిజాన్ని మనం పూర్తిగా కంట్రోల్ చేయాలి. ఈ రెండోది, ఇక్కడ మన రాష్ట్రంలో మన